హలో అండి, ఎప్పుడు చేసుకునే పాలకూర పప్పు కాకుండా ఇలా అప్పుడప్పుడు ఆలు పాలక్ కర్రీ కూడా చేసి చూడండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ముందైతే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులో పసుపు, ఉప్పు కూడా వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. వన్స్ ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ని వేసేసుకుందాం. ఒక 2 నిమిషాలు పొటాటో పీసెస్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ని కూడా వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కంప్లీట్లీ ఆప్షనల్ అండి, కావాలి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. మసాలా అంతా కూడా పొటాటోకి టొమాటోకి పట్టేలాగా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసేయాలి. వేసిన వెంటనే కలపకుండా పాలకూర అంతా ఇలా పైన పెట్టేసి దీనిపైన మూత పెట్టేసామంటే పాలకూర నుంచి వచ్చే వాటర్తోని బంగాళదుంప, టొమాటో అంతా కూడా ఉడికిపోతుందండి. 5 నిమిషాల తర్వాత మనకి ఇలా పాలకూర నుంచి వచ్చిన వాటర్తోని బంగాళదుంప అంతా కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో ఇది దగ్గరకు అయ్యేంత వరకు కూడా ఉడికించేసుకుంటే ఆలు పాలక్ కర్రీ.